వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు ప్రభుత్వం అండగా ఉంటుందని మాచర శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. శుక్రవారం విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాలలో నాలుగవ రోజు ఆయన పర్యటించారు. చిట్టినగర్ నలభై ఆరవ డివిజన్లో పర్యటించిన ఆయన ఆ ప్రాంత ప్రజల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభావిత ప్రాంత ప్రజలకు త్రాగునీరు, ఆహారం, బిస్కెట్లు అందజేశారు. ప్రజలు అధైర్యపడాల్సిన పనిలేదని, ప్రభుత్వం అండగా ఉంటుందని, పరిసరాలను మీ గృహాలను శుభ్రం చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది అన్నారు. వరద ప్రాంతాలలో జరిగిన నష్టాన్ని అధికారులు అంచనా వేసి సహాయ సహకారాలు అందజేస్తారని వారికి భరోసా కల్పించారు.
కాలువ కట్ట మీద గొడుగు వేసుకుని ఆడే కూర్చున్నాడు వర్షంలో కూడా మా రామనాయుడు గారు.
మొన్న వచ్చి కళ్ళు తిరిగి పడిపోతే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి
వస్తుంది జనరల్గా ఈ ఫీవర్స్ కూడా వస్తాయి. మెడికల్ క్యాంప్ కూడా ఈరోజు అరేంజ్ చేస్తాం. కొంచెం కుర్రాళ్ళు మీరు యాక్టివ్గా పనిచేయాలి. మన సమాజానికి వచ్చినప్పుడు మన వంతు మనం.
ఉన్నాం ఉన్నాం ముసలి అటు ఇటు దాటిస్తున్నామండి, చేసేది ఏం లేదు. తలదాచుకుందాం రైలు కాడ రైల్వే స్టేషన్ పెద్ద షెడ్ కట్టారు కదా, అక్కడికి వెళ్తే పోలీ లాఠీ చార్జ్ చేసి తోలేశారండి. ముసలి వాళ్ళందరినీ సచ్చిన దాకా అక్కడ తీసుకెళ్ళాం, నడవలేకపోతున్నారు.
ఇక్కడ ఎక్కడ లేదా వేరే
ఇక్కడ అపార్ట్మెంట్ ఒకటి ఉంది, చాలా మంది అయిపోయారు కదండి, ఫ్లోటింగ్ సరిపోలే. అయితే అక్కడికి వెళ్తే అక్కడ నుంచి లాఠీ చార్జ్ చేసి పంపించారు పోలీసులు, రైల్వే పోలీసులు.
రైల్వే పోలీసులు. నేను మాట్లాడతాను. వస్తుంది. ఇప్పుడు కృష్ణప్రసాద్ గారు కూడా మాట్లాడినారు, ఎమ్మెల్యే గారు. అలాగేంటంటే కొన్ని చోట్ల ఒక చోట సమాచారం సరిగ్గా లేకున్నా కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. మీరు హెల్ప్ లైన్ నంబర్లు మీ కుర్రాళ్ళు ఎవరన్నా ఉంటే హెల్ప్ లైన్ నంబర్లు ఇచ్చారు. వన్ వన్ జీరో సెవెన్కి ఫోన్ చేసి మాకు ఇట్లా సమస్య ఉందని చెప్తే అధికారులు వచ్చి మీకు కావాల్సింది ఇది చూస్తుంటారు. నీళ్ళు, మూడు కరెంటు, నాలుగు భోజనము, ఉదయాన్నే పాలు, ఇవే కదా. మెడికల్ క్యాంపు మెడికల్ క్యాంప్ పెడతారు.
మాకు కరెంట్ ఇస్తే కొద్దిగా కొద్దిమంది ఉంటాం సార్, కొంతమంది ఉంటాం సార్.
కరెంట్ ఇవ్వటానికి నీళ్ళల్లో కొన్ని మునిగి ఉన్నాయి, దానికి ఇస్తే దాన్ని వస్తే షాక్ వస్తుంది.
స్కూల్లో ఉన్నారు కదా. అవునులే అవునులే, వైర్లు దాంట్లో ఇట్లా పడి ఉన్నాయి, మీరు చెప్తున్నారు కరెక్ట్.
షాక్ ఏమా జ్వరం వచ్చిందా? వస్తారమ్మా.
వెళ్తానికే అవకాశం లేదు.
ఇప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం బయలుదేరి వస్తుంది, భోజనాలు చేసేటప్పుడు మెడికల్ క్యాంప్ కూడా వస్తుంది.
బట్టలు కూడా కొంచెం చూడండి సార్, దుప్పట్లు ఏమన్నా అవకాశం అన్నీ తడిసిపోయినాయి. ఏమి
పోయినాయి, వరద కొట్టపోయినాయి.
బట్టలు కొంచెం సాయం చేస్తారు.
దగ్గు జలుబు.
వెళ్ళండి వెళ్ళండి.
అట్లాగే విస్ మెడిసిన్ రమ్మనండి. మూడోది ఓకే, ఫుడ్, వాటరు, వాడుక నీళ్ళు, డ్రింకింగ్ వాటర్. డ్రింకింగ్ వాటర్ అయితే మేము ఇప్పుడు ఒక లోడ్ తీసుకొచ్చామండి. మేము డిస్ట్రిబ్యూట్ చేద్దాం. అంటే సార్ని వాడుక వాడుక నీళ్ళు ఫస్ట్ పంపించండి. మెడికల్ క్యాంప్ ఇక్కడ ఇంకోటి పవర్ ఇవ్వలేదండి, ఇంకా పవర్ రెస్టోరేషన్ బుడమేరు వచ్చింది సార్. ఈ కాలనీలో ఇప్పుడు వాటర్ ఏం లేదు కానీ పవర్ ఇవ్వలేదండి. Okay okay.